కొత్తపేట డివిజన్ పరిధిలోని మోహన్ నగర్ నాగోల్ రోడ్లోని ఏక్ మినార్ మసీద్లో మహమ్మద్ షేక్ సులేమాన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఆదివారం నాడు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా ఈ రంజాన్ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పర్వదినాన ఖురాన్ పుట్టిందని, ఈ నెలలో దాని పర్యంతం పవిత్రత అందరికీ తెలియాలని ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశామని అన్నారు. ఇది మొదటి సంవత్సరమని అందరికీ బిర్యానీ, పండ్లు వితరణ చేశామని తెలిపారు.
కొత్తపేట మోహన్ నగర్ ఏరియా సభ్యులకు, హిందూ ముస్లిం అందరికీ శుభాకాంక్షలు. ఇది రంజాన్ నెల శుభాకాంక్షలు. ఈరోజు ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, పవిత్రమైన నెల రంజాన్ నెల. ఇది నెల ఖురాన్ అవతరించిన నెల రంజాన్ నెల. కాబట్టి ఈరోజు ఈ నెల అనేది అందరికీ మార్గదర్శకం, మానవులందరికీ మార్గదర్శకత్వము. కాబట్టి మానవులందరూ హిందూ కానీ ముస్లిం కానీ క్రైస్తవులు కానీ అందరూ సమానమే. అందరూ కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ ఏర్పాటు మస్జిద్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. మానవులందరూ సమానమే, మానవులందరూ ఒకటే, మానవులందరి సృష్టికర్త కూడా ఒకటే అనే సందేశాన్ని చెప్పడం కోసము ఈరోజు మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా బ్రదర్ సులేమాన్ కూడా మీకు దీని గురించి క్లుప్తంగా తెలియజేస్తారు.
ఈరోజు మోహన్ నగర్ నందు ఉన్నటువంటి మస్జిద్ ఏక్ మినార్ నందు మేము ఏర్పాటు చేసినటువంటి ఈ ఇఫ్తార్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రంజాన్ మాసంలో పవిత్ర రంజాన్ మాసం యొక్క ప్రాముఖ్యతను, ఆవశ్యకతను, అదేవిధంగా ముస్లింలు ఈ రంజాన్ మాసానికి ఉన్నటువంటి 12 నెలల్లో ఈ రంజాన్ మాసానికి ఎందుకు ఇంత ఆవశ్యకత, ప్రాముఖ్యత ఇస్తారు అన్న విషయాన్ని ఈరోజు నా తోటి ముస్లిమేతరులతో పంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో సృష్టికర్త అయిన దైవం అంతిమ దైవ గ్రంథంగా ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాడు. అందులో భాగంగా ఖురాన్ గ్రంథం యొక్క పరిచయాన్ని, ఆ ఖురాన్ గ్రంథం మానవాళికి ఇచ్చేటువంటి సందేశాన్ని క్లుప్తంగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి నా హిందూ, క్రైస్తవ, ముస్లిం సోదరులు అందరికీ తెలియచేయడం జరిగింది. అందులో భాగంగా ఇఫ్తార్లో వారి కోసం పళ్ళు, అదేవిధంగా బిర్యానీ, ఆహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
సో ఇది ఫస్ట్ టైము ఈ మస్జిద్ ఏక్ మినార్ నందు ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరైనా ముఖ్య అతిథులు వచ్చారా?
ఇందులో ముఖ్య అతిథులు ఎవరు లేరండి. ముఖ్య అతిథులు ఎవరు అంటే మా తోటి ముస్లిమేతర, హిందూ, క్రైస్తవ సోదరులు. అయితే ఈ రంజాన్ సందర్భంగా నేను నా తోటి ముస్లిమేతరులకు, ముస్లింలకు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఈ పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని అల్లా మన అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను, అదేవిధంగా ఆరోగ్యాలను అందరికీ ప్రసాదించాలని, అదేవిధంగా అల్లా సుబ్హానహు వతఆలా మానవాళందరికీ సన్మార్గాన్ని చూయించి ఇహలోకంలోనూ మరియు పరలోకంలోనూ సాఫల్యాన్ని ప్రసాదించాలని నేను అల్లాతో దువా చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక్కడ ఫ్రీగా అందరికీ ఫుడ్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thanks.